ఆయన మంత్రి కాదు, అధికారికంగా ఏ పార్టీ లీడర్ కాదు. కానీ andrapradesh లో అధికారంలో ఉన్న రెండు పార్టీలకు బాగా కావాల్సిన వాడు. ఆయనే ప్రస్తుత రింగ్ లీడర్. ఒక కీలక శాఖకు సంబంధించిన 6,000 కోట్ల రూపాయల టెండర్లను ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఆయనే డిసైడ్ చేస్తున్నారు. ఇందుకు ముందుగానే ఆయా సంస్థల నుంచి కోట్ల రూపాయల మేర వసూలు చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. సహజంగా వేల కోట్ల రూపాయల ప్రభుత్వ పనులు అంటే టెండర్ల ద్వారానే కేటాయించాలి. కానీ పేరుకే టెండర్లు. దీనికంటే ముందు ఏ పని ఏ కాంట్రాక్ట్ సంస్థకు ఇవ్వాలి అనేది నిర్ణయం అయిపోతుంది. ఈ 6,000 కోట్ల రూపాయల పనుల్లో ఒక పని కోసం ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రతినిధులు ఏపీ ప్రభుత్వంలో అత్యంత పవర్ఫుల్ మినిస్టర్ గా పేరున్న ఆయన దగ్గరకు వెళితే ఈ వ్యవహారాల రింగ్ చూసే లింగా దగ్గరికే వెళ్ళండి అని చెప్పటంతో ఆ మంత్రి దగ్గరకు వెళ్లిన ఆ కీలక సంస్థ ప్రతినిధులు అవాక్కయ్యారు. ప్రస్తుతం ఒక టెండర్ల ద్వారానే మొత్తం 600 కోట్ల రూపాయల వసూళ్లకు స్కెచ్ వేశారు. రింగ్ మాస్టర్ విజయవాడలోని పిన్నమనేని పాలీక్లినిక్ ప్రాంతంలో పలు ప్రైవేట్ ఆఫీసులు ఓపెన్ చేసి అక్కడ నుంచే అన్ని అక్రమ దందాలు సాగిస్తున్నారు. ఆయన కీలక మంత్రి శాఖకు సంబంధించిన టెండర్ల విషయం వరకే ఆగలేదు. రెండు కీలక జిల్లాలకు చెందిన వ్యవహారాల్లో కూడా ఫుల్ గా ఇన్వాల్వ్ అవుతూ జిల్లాకు చెందిన ఉన్నతాధికారులకు కూడా ఆయన ఆదేశాలు జారీ చేసే స్థాయికి వెళ్లిపోయారు. ఈ వ్యవహారం ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో కూడా రచ్చరచ్చగా మారింది. ప్రభుత్వ టెండర్లతో పాటు జిల్లాల వ్యవహారాల్లో ఆయన జోక్యం ఏమిటో అర్థం కావడం లేదు అని ఆ పార్టీ నేతలు ఈ రింగ్ మాస్టర్ పై గుర్రుగా ఉన్నారు. అయితే అతగాడు మాత్రం ఈ 4 ఏళ్లు తనను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని, ఈ సమయంలో తన టార్గెట్ మొత్తం పూర్తి చేసుకుని తన దారి చూసుకుంటాను అని తన సన్నిహితుల వద్ద చెబుతున్నారు. ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉండటం సాధారణమే, కానీ ఏకంగా కొంతమంది మంత్రులు తమ శాఖనే పవర్ బ్రోకర్లకు అవుట్ సోర్సింగ్ ఇవ్వడం ఇదే మొదటిసారి. ఈ టెండర్లకు దేశంలోనే దిగ్గజ నిర్మాణ సంస్థ అన్ని ప్యాకేజీలకు బీడ్స్ వేయగా ఆ సంస్థతో మాట్లాడి ఒక ప్యాకేజీ మాత్రమే బీడ్ వేయండి, అది మీకే ఇస్తామని చెప్పి బేరాలు నడిపారట. అందుకే ఎప్పుడో ఖరారు కావాల్సిన ఈ పనులు వాయిదా పడ్డాయి.